అన్నారు. సో స్విగ్గీ బాయ్ తెచ్చాడు, కానీ ఆర్డర్ ఎవరో ఒకరు ఇచ్చి ఉండాలి కాబట్టి.
యా, ఎవరై ఉండొచ్చు?
సన్నీ?
సన్నీ అంటే సన్నీ లియోన్?
నో, సన్నీ బైర్రాజు మా ఫ్రెండ్, వన్ ఆఫ్ the Rajus కాదా?
ఆహా, నాకు తెలిసిన ఫ్రెండ్స్లో సన్నీ అంటే నీకు సన్నీ లియోనే తెలుసు అని నాకు తెలుసు.
మొట్టమొదటిగా సన్నీని హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత ఎవరి ఫ్యామిలీకి చెందింది?
మాకే.
దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం.
ఏ
తీసుకొచ్చి సన్నీ లియోన్కి టీచర్ క్యారెక్టర్ ఇచ్చి ఎవరు? నేను ఈరోజు మంచిగా అడుగుతున్నా,
నువ్వు మంచిగా అడగట్లేదు, మంచి వాళ్ళని అడుగుతున్నావు.
మనుషుల్ని అడుగుతున్నాను. అదే అదే అదే.
ఓకే సరే, ఎండ్లో చెప్తాను ఎవరో ఈ ఫ్రెండ్ నీకు.
కాజల్ పెళ్ళైనప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఏదో కొన్ని పంపింది, అలాగే ఏమన్నా మిస్ అయ్యి ఏమన్నా మళ్ళీ పంపిందంటావా?
గులాబ్ జామ్ కాజల్ పెళ్ళి అయితే నువ్వు గడ్డం పెంచావు అని టాక్ నిజమా?
ఉరగండే, మీరంతా చిన్నపిల్లలు జోక్స్ చేస్తారు. రెడీ, కమాన్. దీంతో ఇప్పుడు మనం డోనట్స్, మీరు అసలు వంటను స్కిప్ చేస్తున్నారు ముందే తెలుసుకోండి.
మీరు టాపిక్ స్కిప్ చేస్తున్నారు. ఓహో,
4 ఈజీ స్టెప్స్లో 32 కాదు 35 గులాబ్ జామున్స్ అని అన్నారు. సో స్విగ్గీ బాయ్ తెచ్చాడు, కానీ ఆర్డర్ ఎవరో ఒకరు ఇచ్చి ఉండాలి కాబట్టి.
యా, ఎవరై ఉండొచ్చు?
సన్నీ?
సన్నీ అంటే సన్నీ లియోన్?
నో, సన్నీ బైర్రాజు మా ఫ్రెండ్, వన్ ఆఫ్ the Rajus కాదా?
ఆహా, నాకు తెలిసిన ఫ్రెండ్స్లో సన్నీ అంటే నీకు సన్నీ లియోనే తెలుసు అని నాకు తెలుసు.
మొట్టమొదటిగా సన్నీని హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత ఎవరి ఫ్యామిలీకి చెందింది?
మాకే.
దాని గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం.
ఏ
తీసుకొచ్చి సన్నీ లియోన్కి టీచర్ క్యారెక్టర్ ఇచ్చి ఎవరు? నేను ఈరోజు మంచిగా అడుగుతున్నా,
నువ్వు మంచిగా అడగట్లేదు, మంచి వాళ్ళని అడుగుతున్నావు.
మనుషుల్ని అడుగుతున్నాను. అదే అదే అదే.
ఓకే సరే, ఎండ్లో చెప్తాను ఎవరో ఈ ఫ్రెండ్ నీకు.
కాజల్ పెళ్ళైనప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఏదో కొన్ని పంపింది, అలాగే ఏమన్నా మిస్ అయ్యి ఏమన్నా మళ్ళీ పంపిందంటావా?
గులాబ్ జామ్ కాజల్ పెళ్ళి అయితే నువ్వు గడ్డం పెంచావు అని టాక్ నిజమా?
ఉరగండే, మీరంతా చిన్నపిల్లలు జోక్స్ చేస్తారు. రెడీ, కమాన్. దీంతో ఇప్పుడు మనం డోనట్స్, మీరు అసలు వంటను స్కిప్ చేస్తున్నారు ముందే తెలుసుకోండి.
మీరు టాపిక్ స్కిప్ చేస్తున్నారు. ఓహో.
4 ఈజీ స్టెప్స్లో 32 కాదు 35 గులాబ్ జామున్స్ అని.